శ్రీమాత్రే నమః. దసరా నవరాత్రుల్లో భాగంగా అమ్మవారు ఈరోజు లలితా పరమేశ్వరి అవతారంలో భక్తుల్ని అనుగ్రహిస్తారు. మనందరికీ చాలామందికి తెలుసు, దుర్గా అంటే కోపంగా ఉంటారు, కాళికాదేవి అంటే అందరూ భయం పడేటువంటి అవ అవతారం అని. అమ్మవారి అవతారాల గురించి పూర్తిగా అందరికీ తెలియకపోయినా లలితా పరమేశ్వరి అమ్మవారంటే పరమశాంతమూర్తి అవతారం అని ప్రతి ఒక్కరికి తెలుసు కదండి. ఈ నవరాత్రుల్లో లలితా పరమేశ్వరి యొక్క ఆరాధన చాలా విశిష్టమైనది. చివరి మూడు రోజులు ఎలా విశిష్టమైనదో అలాగే ఈ లలితా పరమేశ్వరి అవతారం కూడా అంత ముఖ్యమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. నేనైతే సూర్యోదయము సూర్యాస్తమయాల కల్లా మామూలు కన్నా ముందుగానే పూజలు అయితే కనుక చేసేస్తున్నాండి. అమ్మవారికి పంచహారతులు అవి సమర్పించి బయట తులసీమాతకు కూడా పూజ అయితే కనుక పూర్తి చేశాను. వీలు కుదిరినప్పుడల్లా మందిరానికి వెళ్ళి లలితా సహస్రనామ పారాయణ చేసుకుంటున్నాను. రోజు ఇంట్లో కూడా పారాయణ చేసుకుంటున్నాను. ఉన్న టైం అంతా కూడా అమ్మవారికి పాటలు పాడుకోవడం, స్తోత్రాలు చదువుకోవడం, ఇంటి పని చేసుకోవడం, వీటితో అయితే అస్సలు ఖాళీ ఉండట్లేదండి. అందరు ఆడవాళ్ళకి అలాగే ఉంటుంది. మీరందరూ కూడా పూజ ఎలా చేసుకుంటున్నారు, ఎలా గడుపుతున్నారు నాకైతే కనుక కామెంట్ రూపంలో తెలియచేయండి.